హలో ఫ్రెండ్స్, subramanya swamy జన్మ రహస్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. subramanya swamy పేరు వినే ఉంటారు. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడి తమ్ముడు అయిన subramanya swamy. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటారు. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుంచి రక్షణ పొందటానికై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అతన్ని చంపడం ఎవ్వరి తరము కాదనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందటానికై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేరారు. ఆ తరువాత అసలేం జరిగిందో తెలుసుకోవడానికన్నా ముందు మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ కూడా గరుడ పురాణానికి సంబంధించినవి, భాగవతానికి సంబంధించినవి, మహాభారతానికి సంబంధించినవి, ఇలా ఎన్నో పురాణాలకు సంబంధించిన వీడియోసు, దేవాలయాల రహస్యాల గురించి చెప్పినటువంటి వీడియోస్, అలాగే దేవతా దేవతల గురించి కూడా ఎంతో వివరంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వీడియోస్ ఉన్నాయి. ఇలా పురాణాలకు సంబంధించినవి, దేవతా దేవుళ్లకు సంబంధించినవి, ఆలయాలే కాకుండా ఎన్నో హిందూ పండుగల గురించి చక్కగా వివరించిన వీడియోస్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో ఒక ఇన్ఫర్మేషన్ని అందించే విధంగానే ఉంటాయి. కాబట్టి నేను మీ నుంచి కోరుకునేది ఏంటంటే మీరు చేసే ఆ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. చాలామంది వీడియోస్ని చూస్తుంటారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీ నుంచి మేము ఆశించేది ఈ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూశాక మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. శివుడికి పుట్టే సంతానమే తారకాసుడి చావుకు కారణమవుతుందని అన్నాడు బ్రహ్మదేవుడు. సతీదేవి చనిపోయి వైరాగ్యంలో ఉన్న శివుడికి మళ్ళీ పెళ్లి చేయాలి. మరోవైపు సతీదేవి పార్వతిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేయసాగింది. అంతా తెలుసుకున్న దేవతలకు ఎన్నో కష్టాలు పడి శివపార్వతులకు పెళ్లి చేశారు. వాళ్ళ సంతానం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. శివపార్వతులు ఏకాంతంగా ఉన్నప్పుడు తనని మించిన ప్రభావంతుడు పుడతాడని ఇంద్రుడు భయపడి వారికి అంతర్యాయం కలిగించడానికి అగ్నిని నియమిస్తాడు. అగ్నిని చూసిన శివుడు పార్వతికి దూరం కాగా భూమిపై పడుతున్న శివ తేజస్సుని అగ్ని గ్రావించి దాన్ని భరించలేక గంగలో విడిచిపెడతాడు. గంగాదేవి దాన్ని తీరంలోని రేలు పొదలల్లో జార విరుస్తుంది. షట్కృతికలు అతనిని పెంచి పెద్ద చేసిన కారణం వలన మరియు ఆరు ముఖాలు కలవాడు కాబట్టి షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీ శంకరుల పుత్రుడైనందుగాను కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలువబడతాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలువబడతారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు అన్నమాట. కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమశివుడు శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చారు. సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతుల్లో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలిచాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయవంతుడయ్యాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని నమ్ముతారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతాన సౌభాగ్యం కలిగి ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డకు పెట్టుకుంటారు. షష్ఠి రోజు ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కండ్లు మొదలైన మొక్కుబళ్లను సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్ప దోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కులను తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలో ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండను పంచదారతోనూ పాలతో నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కులను బట్టి ఉంటుంది. ఈ పండగ చాలా ప్రసిద్ధి చెందినది. కొందరికి నిత్యం కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని చేసినా ఆ భయం అలాగే ఉండిపోతుంది. కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసేవారికి ఆ భయం అనేది తగ్గిపోతుంది.
కొందరు ఆడపిల్లలకు రకరకాల దోషాల వల్ల వివాహం జరగదు. ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి కుదరదు. ఏ కారణం వల్ల అవన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయో కూడా అర్థం కాదు. వరుసగా ఇలాగే జరుగుతుంటే ఆ అమ్మాయితో పాటు ఆ కుటుంబంలో సభ్యులు కూడా బాధకు గురవుతారు. కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల అవన్నీ దూరమైపోతాయి. ఎవరి ఇంట్లోనైనా తులసి మొక్క, తమలపాకులు ఎండిపోతున్నాయో వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల అవన్నీ జరగవు. అలాగే చర్మ సంబంధిత వ్యాధులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మూలాన తగ్గిపోతాయి. ఇలాగా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న వారైనా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మూలాన అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేదైనా వీడియో కావాలనుకున్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.